నందమూరి నటసింహం హీరోగా బాబీ కొల్లి డైరెక్షన్ లో వస్తున్న డాకు మహారాజ్ సినిమా ట్రైలర్ లేటెస్ట్ గా రిలీజ్ అయింది. అమెరికాలోని డల్లాస్ లో ఈ సినిమా ట్రైలర్ ను రిలీజ్ చేశారు. Bollywood star actor Bobby Deol negative role play చేస్తున్న ఈ సినిమా ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ నెల పన్నెండున రిలీజ్ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్ ఈవెంట్స్ కూడా గ్రాండ్ గానే జరుగుతున్నాయి. త్వరలోనే అనంతపురంలో మంత్రి నారా లోకేష్ చీఫ్ గెస్ట్ గా ఒక ఈవెంట్ ప్లాన్ చేశారు. ట్రైలర్ లో కొన్ని సీన్లు నందమూరి ఫ్యాన్స్ కు బాగా నచ్చాయి. ఆ సీన్లు చూసిన ఫ్యాన్స్ డాకు మహారాజ్ సినిమా బ్లాక్ బస్టర్ అంటూ కాలర్ ఎగరేస్తున్నారు. బాలకృష్ణ క్యారెక్టరైజేషన్ లో డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయని, యాక్షన్, ఎంటర్టైన్మెంట్, ఎమోషన్స్ తో కలిపి డాకు మహారాజ్ సినిమా ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేయడం ఖాయమని సినిమా యూనిట్ కూడా ధీమాగా ఉంది. అయితే ఇప్పుడు ఈ ట్రైలర్ కట్ విషయంలో నందమూరి ఫ్యాన్స్ కాస్త సీరియస్ గా ఉన్నారు. వాస్తవానికి బాలకృష్ణ సినిమాలకు సంబంధించి ట్రైలర్ రిలీజ్ అయితే అందులో బాలయ్య డైలాగ్స్ ఎక్కువగా హైలైట్ అవుతూ ఉంటాయి. గతంలో ఏ సినిమా చూసుకున్నా సరే బాలయ్య డైలాగ్స్ తోనే ఎక్కువగా ట్రైలర్లు కట్ చేశారు. కానీ డాకు మహారాజ్ విషయంలో మాత్రం బాలకృష్ణ డైలాగులు పెద్దగా లేవు. ఒకటి రెండు డైలాగ్స్ తోనే ట్రైలర్ కంప్లీట్ అయింది. దీన్ని చూసిన ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కాస్త డైరెక్టర్ పై ఫైర్ అవుతున్నారు. దాదాపు బాలకృష్ణ హీరోగా రెండేళ్ల తర్వాత వస్తున్న ఈ సినిమాపై అంచనాలు కూడా వేరే లెవెల్లో ఉన్నాయి. అలాంటప్పుడు ట్రైలర్ కట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ జాగ్రత్తలు తీసుకోలేదని ఫ్యాన్స్ బూతులు తిడుతున్నారు. వాస్తవానికి ట్రైలర్ ను కట్ చేసింది గేమ్ చేంజర్ సినిమా ఎడిటర్. ఈ విషయంలో ఎప్పటికీ డైరెక్టర్ బాబీ కొల్లి కూడా సోషల్ మీడియాలో thanks చెప్పాడు. కావాలనే ట్రైలర్లో బాలకృష్ణ డైలాగులు లేకుండా ట్రైలర్ కట్ చేశారని, గేమ్ చేంజర్ సినిమా యూనిట్ సినిమాపై కుట్ర చేసిందంటూ కొంతమంది కామెంట్ చేయడం ఇంట్రెస్టింగ్ గా ఉంది. అసలు బాలకృష్ణ సినిమాలు చూసేదే ఆయన డైలాగుల కోసం. అలాంటిది బాలయ్య డైలాగులు లేకుండా ట్రైలర్ ఎలా రిలీజ్ చేశారంటూ సినిమా యూనిట్ పై కూడా ఫైర్ అవుతున్నారు ఫ్యాన్స్. ఏ సినిమాకు ఎడిటర్ ఉన్నప్పుడు వేరే ఎడిటర్తో ట్రైలర్ ఏ విధంగా కట్ చేయించారంటూ డైరెక్టర్ను బూతులు తిడుతున్నారు. వాస్తవానికి ట్రైలర్ చాలా బాగుంది, కానీ డైలాగులు లేకపోవడం మైనస్ అయింది. అయితే అనంతపురంలో రిలీజ్ చేసే ట్రైలర్ వేరే ఉందని, అందులో డైలాగులు ఉంటాయని మేకర్స్ చెబుతున్నారు.